Friends, welcome to Delta News. Kollipara మండల పరిధిలోని దావులూరులో కొలువై ఉన్న శ్రీ గంగానమ్మ తల్లి కొలుపులను గ్రామస్తులు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. మేళతాళాలతో తరలి వచ్చిన భక్తులు అమ్మవారికి మొక్కులు చెల్లించి విశేష పూజలు నిర్వహించారు. ఫ్రెండ్స్, ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి మా ఛానల్ ఫాలో అవ్వండి.
పద పద.
అమ్మవారి దగ్గర కూడా పెట్టండి.